హాయ్ అండి, ఈరోజు మనం ఎంతో టేస్టీగా రా అరటికాయతో మనం పచ్చడి అయితే తయారు చేసుకుందామండి. అంటే పచ్చి అరటికాయ పచ్చడి. అలాగే చూడండి, నేను మూడైతే అరటికాయలు తీసుకున్నాను, పది పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. ఇవన్నీ కూడా శుభ్రంగా కడిగేసేసి నేను ఇది తొక్కుతోనే పచ్చడి చేస్తున్నానండి. అరటికాయ తొక్కు ప్లస్ అరటికాయ మొత్తం కూడా వేసి పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను నేను. చూడండి, ఈ సైజులో కట్ చేసుకుంటే మనకి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. అసలు అరటికాయ ఊరికే మగ్గిపోతుంది, కాకపోతే కొంచెం తోలు ఉంది కదా, అది కూడా మనకి మగ్గిపోవాలి కాబట్టి ఈ సైజులో అయితే కట్ చేసుకోవాలి. అలాగే మన పచ్చిమిర్చి కూడా చిన్నగా ఒక టా అంటే కట్టింగ్ లాగా పెట్టుకున్నైనా పెట్టుకోవచ్చు, లేదా ఇరుసైనా వేసేయచ్చు. అవి మన మీద పడకుండా ఉండడానికైతే నేను ఈ విధంగా అయితే కట్ చేశాను. ఇవన్నీ కూడా ఒక బాండీలో ఆయిల్ వేసిన తర్వాత వేయాలండి. ఇవి నార్మల్గా మనం పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం గళ్ళుప్పు అయితే యాడ్ చేస్తున్నాను. మనకి టేస్ట్గా ఉండాలి అంటే కంపల్సరీగా గళ్ళుప్పు మాత్రమే ఉపయోగించాలి కదా. అలాగే మనం పచ్చడి చేస్తున్నాం కాబట్టి పచ్చడికి కొంచెం చింతపండు అనేది యాడ్ చేయాల్సిందే. ఈ విధంగా చింతపండు ఇవన్నీ పెట్టేసేసి ఒకసారి తిప్పేసేసుకుని మూత పెట్టేసి కుసేపు అయితే మగ్గనిద్దామండి. చూడండి, ఈ విధంగా కలిపేసిన తర్వాత మూత పెట్టి మగ్గనివ్వాలి. మీకు ఇంకొకసారి చూపిస్తాను చూడండి, మగ్గిపోయినాయి కదా. చూడండి ఏ విధంగా మగ్గినాయో. ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి ఆ ఉప్పు ఆ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసింది అనమాట. చూడండి వాటర్ ఇవి మగ్గేలోపు శాంతం ఆ వాటర్ అంతా ఇంకిపోయేలోపు మనం ఈ పక్కన స్టవ్ మీద చూడండి శనగపప్పు, అలాగే పల్లీలు, నువ్వులు, పొట్టుపప్పు అయితే తీసుకున్నాను, మినపప్పు. పొట్టుపప్పు పచ్చళ్ళకి మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇవన్నీ కూడా దోరగా వేయించేసేసుకోవాలి. సిమ్లో పెట్టి అయితే వేయించుకోండి, ఎందుకనంటే సరే మనం నువ్వులు వేసాము ఆల్రెడీ, మినపకాయలు మినపపప్పు వేసాం కాబట్టి త్వరగా మాడిపోతాయి. చూడండి, ఇవి చూపిస్తున్నాను మీకు అరటికాయలు. నూనె అయితే సపరేట్ అయిపోయింది, అంటే ఇవి వేగిపోయినాయి అనమాట. వీటిని పక్కన పెట్టేసుకుందాము. అవి కూడా వేగిపోయినాయి కదా పోపు కూడా. ఇప్పుడైతే వీటికి తాలింపు అయితే యాడ్ చేసుకుందామండి. అవి చల్లారాలి, మిక్సీలో వేస్తున్నాను కాబట్టి మనకి మిక్సీ కొన్ని రోజులు రావాలి అంటే అవి చల్లారాలి కదా. అవి చల్లారేలోపు ఇక్కడ మనం పోపు తయారు చేసుకుందాం. బాండీ పెట్టేసేసి మనకు కావాల్సినంత రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అలాగే ఈ విధంగా అయితే నేను పోపు దినుసులు యాడ్ చేసేసాను. అలాగే అలాగే కరివేపాకు అండి. చూడండి, ఈ విధంగా కరివేపాకు కూడా కొంచెం వేగిపోయిన తర్వాత పసుపు అయితే యాడ్ చేసేస్తున్నాను. ఈ విధంగా మనకి పోపు అయితే తయారైపోయింది కదా. దీన్ని పక్కన పెట్టేసుకుని మనం ఇప్పుడైతే ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు అనేది పల్లీలు పోపులన్నీ కూడా మిక్సీ వేసేసుకుందాము. వీటితో పాటు కొంచెం జీలకర్ర, అలాగే మనకి పచ్చడికి ఎంతో టేస్టీగా ఉండేటువంటి వెల్లుల్లిపాయలు కంపల్సరీగా వేయాలి కదా పచ్చడిలో. పచ్చడికి వెల్లుల్లిపాయ చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి మిక్సీ అయితే పట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసేసుకున్నాం కదా. ఇలా పట్టుకున్న మిక్సీ దానిలోనికి మనం ఇప్పుడు వే అరటికాయలు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఇవన్నీ కూడా మిక్సీ అయితే వేసేసుకుందాం. టమాటాలు ఉంటే ఇంకా బాగుంటుందండి. నా దగ్గర అయితే టమాటాలు లేక నేను ఇంకా టమాటాలు అయితే యాడ్ చేయలేదు. మీరు టమాటాలు ఉంటే ఒకసారి వేసుకోండి. ఇప్పుడు ఈ దీనిలోనికి పోపు అనేది యాడ్ చేసుకున్నట్లయితే మనకి ఎంతో టేస్టీగా ఉండేటువంటి అరటికాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. అరటికాయలో మనకి పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిదండి అరటికాయలు. చూడండి, ఈ విధంగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.